మీరు ఈ పూర్తి వీడియో చూసినటువంటి కార్మిక కర్షక భారతి ఛానల్ వ్యూవర్స్ అందరికీ నమస్కారాలు. మీరు ఈ మంచి వీడియోలు చూసినటువంటి మీకు సబ్స్క్రైబ్ చేయండి. నూతనంగా చూసేటువంటి వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసినటువంటి వాళ్ళు లైక్ చేసి షేర్ చేసి ఈ యొక్క మంచి వీడియోలు ఇవ్వడం కోసం మాకు సహకరిస్తారని మీ వీరమనేని రవీందర్రావు. జై జవాన్, జై కిసాన్, జై భారత్. సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క పరిస్థితి పట్టించుకున్నటువంటి నాదుడే లేకపోవడంతో వాళ్ళు ఎదురు చూస్తున్నటువంటి పరిస్థితి. సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికులకు రావాల్సినటువంటి పెన్షన్ ఇప్పటివరకు కూడా ఇవ్వకపోవడంతో వాళ్ళు రోడ్డున పడేటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. అంతేకాదు, ఈ సింగరేణిలో ఇవాళ పనిచేసేటువంటి యాజమాన్యం, సింగరేణిలో ఉన్నటువంటి కార్మికులు, సింగరేణిలో చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్గా ఉన్నటువంటి బలరాం నాయక్ గారు కూడా ఈ పద్ధతిలో ఈ పరిస్థితిలో వారు అనుభవిస్తున్నారంటే ఇవాళ పదవీ విరమణ చేసినటువంటి సింగరేణి కార్మికుల యొక్క కష్టార్జితమైనటువంటి విషయాన్ని మర్చిపోవద్దు. సింగరేణి ఎంతో కష్టకాలంలో ఉన్నప్పుడు, బీఎఫ్ఆర్లో పోయినప్పుడు, నష్టాల్లో ఉన్నప్పుడు ఈనాడు రిటైర్డ్ అయినటువంటి కార్మికులు వాళ్ళ యొక్క కష్టాన్ని, వాళ్ళ యొక్క శ్రమను దారబోసి రక్తాన్ని చెమటగా మార్చి ఈ సింగరేణి లాభాల్లో తీసుకురావడానికి కారకులైనటువంటి ఇవాళ రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క కనీసం పెన్షన్ రావాల్సినటువంటి పరిస్థితి లేదు. రావాల్సినటువంటి పెన్షను, ఇవ్వాల్సినటువంటి పెన్షను ఆలస్యానికి కారణాలు ఎతకకుండా వాటిని కాలయాపన చేస్తున్నటువంటి ఈ యాజమాన్యం వల్ల కార్మికుడు, పదవీ విరమణ చేసినటువంటి సింగరేణి కార్మికుడు రోడ్డున పడ్డటువంటి పరిస్థితి ఏర్పడిందన్న విషయాన్ని కార్మికులు చెప్పకనే చెప్తున్నారు. పదకొండవ వేతన ఒప్పందం పూర్తయిపోయి మూడు సంవత్సరాలు పూర్తి వస్తున్నా ఈనాటి వరకు కూడా సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికుడికి రావాల్సినటువంటి బకాయిలు, పెన్షన్ సంబంధించినటువంటి బకాయిలు ఇవ్వకపోవడమే కాకుండా పెన్ వచ్చేటువంటి పెన్షన్ కూడా మధ్య మధ్యన ఆగిపోవడం ఈ యొక్క కార్మికుడి యొక్క జీవనం గడిచేటువంటి పరిస్థితి లేనటువంటి ఈ స్థితిలో ఉన్నటువంటి కార్మికుడికి రావాల్సినటువంటి పెన్షన్ బకాయిలను వెంటనే చెల్లించడం కోసం సింగరేణి యాజమాన్యం వెంటనే చర్య తీసుకోవాలని కార్మిక కర్షక భారతి ఛానల్ ద్వారా కార్మికులు విజ్ఞప్తి చేస్తున్నారు. అనేక మంది మాట్లాడినటువంటి బొగ్గుబాయి దుబాయి బొందలగడ్డ అని చెప్పినటువంటి వాళ్ళు ఆ బొందలగడ్డల నుంచి, ఆ దుబాయి బొగ్గుబాయి నుంచి ఒక స్థితికి తీసుకొచ్చేసి లాభాల్లో తీసుకొచ్చినటువంటి ఈ బొగ్గుగని కార్మికుల యొక్క పెన్షను సవరణ చేసేసి ఈ రావాల్సినటువంటి పెన్షను ఎరియర్స్ను కూడా ఇప్పించడంలో ఆలస్యం చేయడం అంటే ఇప్పుడున్నటువంటి జాతీయ కార్మిక సంఘాలు చెప్పుకునేటువంటి గుర్తింపు సంఘం, ప్రాతినిధ్య సంఘం కూడా పెడచెవిన పెట్టడం, ఎవరిని పట్టించుకోకపోవడం అనేది మరికి న్యాయం కాదు. మా యొక్క పరిస్థితిని ఒకసారి అర్థం చేసుకోండి అని సింగరేణిలో రిటైర్ అయినటువంటి కార్మికులు ఎదురు చూస్తున్నటువంటి చూపులు. ఇవాళ సింగరేణిలో వస్తున్నటువంటి ప్రతి పైసా లాభానికి కారకులు. ఇవాళ ఈ సింగరేణిలో ఉన్నటువంటి నలభై ఐదు వేల మంది కార్మికులు ఇవాళ పనిచేయడానికి కారకులైనటువంటి ఇవాళ ఈ సింగరేణిలో గతంలో చిన్న స్థాయి నుంచి ఇవాళ ఉన్నత స్థాయికి అనేక పదవులు అనుభవిస్తున్నటువంటి సిఎండ్ఎండి దగ్గర నుంచి మొదలు పెడితే డైరెక్టర్లు కూడా ఇవాళ మీరు అనుభవిస్తున్నటువంటి పదవులు ఏవైతున్నాయో, పోస్టులు ఏవైతున్నాయో, ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వానికి చెల్లించేటువంటి ప్రతి పైసా కూడా ఇవాళ రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క కష్టార్జితం దాంట్లో ఉందనేటువంటి విషయాన్ని మీరు మర్చిపోవద్దనేటువంటి చెప్తూ కార్మికులు అనేక మంది వాపోతున్నటువంటి విషయం. బిఎఫ్ఆర్కు పోయినప్పుడు ఈనాడు రిటైర్డ్ అయినటువంటి కార్మికులు ఎంతో కష్టపడి లాభాలు తీసుకొచ్చేసి ఆనాడు ఉన్నటువంటి ప్రభుత్వాలకు సహకరించి, ఆనాడు ఉన్నటువంటి కార్మిక సంఘాలు చెప్పినటువంటి మాటలు సహకరించినటువంటి రిటైర్డ్ అయినటువంటి కార్మికులుగా మేము మాకు రావాల్సినటువంటి, మాకు న్యాయబద్ధంగా ఇవ్వాల్సినటువంటి, మేము అదనంగా కోరుతున్నటువంటి ఏది కాదు, మాకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్, మాకు రావాల్సినటువంటి బ పదకొండవ వేతన పెన్షన్ బకాయిలను చెల్లించడంలో ఆలస్యం చేయడం అనేది మీకు తగదనేటువంటి విషయాన్ని మేము చాలా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాన్ని కార్మికులు చెప్తున్నారు. ఆనాడు ఈనాడు ప్రభుత్వాలు అనేక పథకాలు పెట్టేసి పేదవాళ్ళకి ఇస్తున్నాం అనేటువంటి స్వార్థ రాజకీయాల కోసం ఉపయోగపడేటువంటి ఈ సింగరేణి కార్మికుల యొక్క కష్టార్జితాన్ని మేము లక్షల రూపాయలు, కోట్ల రూపాయలని ఆనాడు సర్వీస్లో ఉన్నప్పుడు ఇన్కమ్ ట్యాక్స్ రూపంలో, ఆదాయ పన్ను రూపంలో చెల్లించినటువంటి డబ్బుల ద్వారా మీ ప్రభుత్వాలు నడిపినట్టు మేము ఇవాళ మేము భిక్షమెత్తుకోవాల్సినటువంటి పరిస్థితి ఏర్పడుతున్నది. మాకు ఇవ్వాల్సిన డబ్బులు మాకు భిక్షాటన కోసం అడుగు అడుక్కునేటువంటి స్థితి రావడం అనేది ఇది మీకు మంచిది కాదనేటువంటి ప్రభుత్వాలకు కూడా ఈ యొక్క రిటైర్డ్ అయినటువంటి కార్మికులు తెలుపుతున్నారు. ఆనాడు లక్ష ఇరవై వేల మంది కార్మికులు ఉన్నటువంటి సింగరేణిలో మేము పనిచేసినటువంటి మేము ఇవాళ నలభై ఐదు వేల మందికి వచ్చి ఈ నలభై వేల మంది కూడా ఉపాధి కలిగిస్తున్నామంటే పరోక్షంగా ముప్పై వేల మంది సుమారు కాంట్రాక్ట్ కార్మికులకు పనిచేస్తున్నారంటే ఇవాళ సింగరేణిని ఒక మంచి ఉన్నత స్థితిలో ఉందంటే లాభాలు రావడానికి కారణం ఇవాళ రిటైర్డ్ అయిపోవచ్చు కాక, మేము రోడ్డున పడిపోతుండొచ్చు కాక, మేము మమ్మల్ని ఎవరు పట్టించుకునేటువంటి వ్యక్తులు లేకపోవచ్చు కాక, ఈ దక్షిణ భారతదేశానికి ఆయిపట్టుగా ఉన్నటువంటి ఈ సింగరేణిలో, ఈ తెలంగాణలో ఉన్నటువంటి ఏకైక సింగరేణి ఇవాళ ఉందంటే మా యొక్క కష్టార్జితమే. మేము ఎంతో శ్రమపడి పనిచేసాము. మేము ఇచ్చినటువంటి పథకాల ద్వారానే ఇవాళ అనేక మంది మేము ఇచ్చినటువంటి ఆదాయ పనుల ద్వారానే అనేక మంది లబ్ధి పొందినరు, రాజకీయాలు నడిచినాయి. కానీ ఇవాళ మేము ఏదైతే భిక్షాటనకు బయలుదేరాల్సినటువంటి పరిస్థితి వచ్చిందో, మాకు ఇవ్వాల్సినటువంటి పెన్షన్ మాకు సమయానికి ఇవ్వకపోవడము, ప్రభుత్వ పథకాలను ఎన్నిసార్లు మేము ఆశించినా ప్రభుత్వ పథకాలకు మేము అర్హులం కాదని చెప్పేటువంటి ఈ సోకాల్డ్ రాజకీయ నాయకులు, ఈ కార్మిక సంఘాలు మమ్మల్ని పట్టించుకోకపోవడం అనేది మాతో మీకు పని లేదనుకుంటున్నారేమో. సింగరేణి కార్మికులంతా తలుచుకుంటే రిటైర్డ్ అయినటువంటి కార్మికులను లక్షలాది మంది కుటుంబాలు ఉన్నాయి. మేము ఏమైనా చేయగలము, ఉద్యమం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నటువంటి విషయాన్ని కూడా వారు చెప్తున్నటువంటి విషయం. సర్వీస్లో ఉన్నప్పుడు అనేక ఉద్యమాలు చేసి ఉద్యమాల ద్వారా అనేక హక్కులను కాపాడుకున్నటువంటి మేము, అనేక హక్కులను సాధించుకున్నటువంటి మేము, ఈ కంపెనీ బాగు చేసినటువంటి మేము, కార్మిక సంఘాలు ఇచ్చినటువంటి మాట ప్రకారంగా కార్మిక సంఘాలు సమ్మె చేయమంటే సమ్మె చేసాం, విధులు నిర్వర్తించమంటే నిర్వర్తించినాం. అలాంటి మాకు ఇవాళ కార్మిక సంఘాలు పట్టించుకోకపోవడం అనేది కార్మిక సంఘాల యొక్క పనితనానికి ఇది పరాకాష్ఠ అని కూడా కార్మిక సంఘాలు ఇవాళ ఏదైతే గుర్తింపు సంఘంగా ఉన్నటువంటి ప్రాతినిధ్య సంఘంగా ఉన్నటువంటి కార్మిక సంఘ నాయకులు ఈ యొక్క రిటైర్డ్ అయినటువంటి మమ్మలను మీరు చిన్నచూపు చూడటం అనేది మీకు తగదు, మీకు మంచి పద్ధతి కాదు. మీరు కార్మిక సంఘ నాయకులుగా చలామణి అవుతున్నారే తప్పితే ఇవాళ రిటైర్డ్ అయినటువంటి కార్మికుని ఓదార్చినటువంటి పరిస్థితి లేదు. రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క సమస్యలు పట్టించుకున్నటువంటి నాదుడు లేకపోవడము ఇది మంచి పద్ధతి కాదనేటువంటి విషయాన్ని కూడా కార్మిక కర్షక భారతి ఛానల్ ద్వారా అనేక మంది రిటైర్డ్ అయినటువంటి సింగరేణి కార్మికులు చెప్తున్నటువంటి విషయం. ఇప్పటికీ తెలిసిందే, వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయల నుంచి పదిహేను వందల రూపాయలు, రెండు వేల రూపాయలు పెన్షన్ పొందుతూ ఆ రావాల్సినటువంటి పెన్షన్ కూడా సమయానికి రాకపోవటం, ఏదో ఒక టెక్నికల్గా కారణాలు చెప్తూ కంప్యూటర్లు పనిచేయట్లేదని మరొక కారణం చెప్తూ రావాల్సినటువంటి పెన్షన్ రాకపోవడంతో అనేక కుటుంబాలలో కూడా దీనస్థితిలో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ వయసు మీద పడి ఆరోగ్యాలు బాగలేక మెడికల్గా ఇబ్బంది పడుతున్నటువంటి కుటుంబాలకు ఆసరగా ఏదో కొంత ఉంటుందని ఆశపడితే అది కూడా సమయానికి ఇవ్వకపోవడం అనేది సరైనటువంటి విషయం, పద్ధతి కాదు, మంచి ఆలోచన కాదనేటువంటి విషయాన్ని ఇప్పుడున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే ఉన్నదో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే చొరవ తీసుకోవాలని కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. తెలంగాణ ప్రాంతంలో ఉన్నటువంటి ఏకైక సింగరేణి సింగరేణి కోల్ బెల్ట్లో అనేక మంది ఎమ్మెల్యేలను కాంగ్రెస్ పార్టీకి గెలిపించినటువంటి ఘనత సింగరేణి కుటుంబాలది. రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క పరిస్థితిని కూడా పట్టించుకోకుండా ఎవరికి వారు అవకాశవాదంగా ఓట్లతో వేసే పని అయిపోయింది, మాకు వీరితో పనేం లేదనే పద్ధతిలో వారు వ్యవహరిస్తున్నటువంటి పరి తీరు రాబోయే రోజుల్లో మీకు ఇది మంచి పరిణామం కాదనేది సింగరేణి రిటైర్డ్ అయినటువంటి కార్మిక కుటుంబాలు అడుగుతున్నాయి. ప్రధానంగా రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే తెల్ల రేషన్ కార్డు ఇవ్వాలి, రెండు వందల గజాల ఇంటి స్థలం ఇవ్వాలి, అదేవిధంగా పదకొండవ వేతన ఒప్పందానికి సంబంధించినటువంటి యొక్క ఎరియర్స్తో సహా ఇవ్వాల్సిన పెన్షన్ సమయానికి పెన్షన్ ఇవ్వాలి. వీటన్నిటిని కనుక అమలు చేయని పక్షంలో మాకు రావాల్సినటువంటి మెడికల్ సంబంధించి ఆయా ప్రాంతాల్లో డిస్పెన్సరీలు ఏర్పాటు చేసేసి మాకు వైద్య సౌకర్యం ఏర్పాటు చేసి ఇవన్నీ పరిష్కారం చేయని పక్షంలో ఆందోళన కార్యక్రమం చేయాల్సినటువంటి అవసరం వస్తుంది. మేమైతే సింగరేణిలో సర్వీస్లో ఉన్నప్పుడు తెలంగాణ ఉద్యమం కోసం ఏ పద్ధతిలో అయితే కష్టపడి పనిచేసినామో, తెలంగాణ ఉద్యమం కోసం ఉద్యమం చేసినామో, ఉద్యమం చేసి తెలంగాణ సాధించినామో, అదే రీతిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికులుగా మేము కూడా మా ఉద్యమాన్ని మీరు చవి చూడాలనుకుంటే మేము రోడ్డెక్కి రోడ్డు మీద పడ్డామంటే మాకు మేము చేసేటువంటి ఉద్యమానికి యావత్తు ప్రజలందరూ కూడా మాకు మద్దతు ఇస్తారు. మీ యొక్క విధానాలను ఎండగట్టేటువంటి రోజులు రాకుండానే మా సమస్యల పరిష్కారం కోసం మీరు చొరవ చూపాలని ప్రధానంగా చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారు బలరాం నాయక్ గారికి మేము రెండు చేతులు ఇచ్చి జోడిస్తున్నాం. మా సమస్య పరిష్కారం కావాలంటే అది ఏ ప్ర ఏ పరిస్థితిలో ఉందో, ఏ స్థితిలో ఉందో మా పరిష్కారానికి మార్గం మీరు చూడాల్సిందే. మమ్మల్ని పట్టించుకున్న నాదుడు ఎవరు లేరు. మీరు చిన్న స్థాయి కార్మికుడి నుండి ఇవాళ ఉన్నత స్థితికి వచ్చారు. ఈ యొక్క సింగరేణికి ఒక చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్గా ఒక పెద్ద తండ్రిలాగా ఉన్నారు. మేము ఇవాళ పిల్లలం అయిపోయాము, మా వయసు మీద పడింది. రిటైర్డ్ అయినటువంటి కార్మికుల యొక్క సమస్య పరిష్కారం మీ చేతుల్లోనే ఉంది. మీరు మా పరిష్కారం చేయడం కోసం మీరు చొరవ చూపేసి ఎట్టి పరిస్థితుల్లో రాబోయే నెలలో పదిహేనో తారీఖు లోపు మా యొక్క సమస్య పరిష్కారం కోసం మీరు చొరవ చూపు చూపుతారని, చూపని పక్షంలో మేమందరము రోడ్డెక్కి మా యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని ఇక సింగరేణిలో రిటైర్డ్ అయినటువంటి కార్మికులు వారి యొక్క సమావేశాల ద్వారా నిర్ణయం తీసుకుంటున్నారనే విషయాన్ని K K B Channel ద్వారా, కార్మిక కర్షక భారతి ఛానల్ ద్వారా ఈ యొక్క చైర్మన్ అండ్ మేనేజింగ్ డైరెక్టర్ గారికి, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వానికి చేరడం కోసమే ఈ యొక్క వీడియో, మంచి వీడియోని తీస్తున్నాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూసి షేర్ చేసేసి లైక్ చేసి ఈ యొక్క సమస్య పరిష్కారం కోసం వెంటనే చొరవ చూపాలని ప్రభుత్వాలకు, సింగరేణి యాజమాన్యానికి, కార్మిక సంఘాలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. జై భారత్, జై సింగరేణి, జై జై సింగరేణి, జై కార్మిక, జై కర్షక.